అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అనమాట. సో లోపల ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందన్నమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా హెవీ వెహికల్స్ రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట అండి. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట ఈ అపార్ట్మెంట్ అనేది. సో ఇక్కడ మీరు చూసుకుంటే మీరు ఇది ఈ ఫ్లాట్ అనేది మనకి సెకండ్ ఫ్లోర్లో అనేది వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది నలభై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. టోటల్గా మనకి ఎస్ఎఫ్టీ అనేది చూసుకుంటే పదమూడు వందల నలభై ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందనమాట. గుంటూరు బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఐదున్నర కిలోమీటర్ దూరంలో ఉండే గుంటూరు టు నరసరావుపేట రోడ్డుకి ఏదైతే నేషనల్ హైవే ఉందో దీనికి మూడు వందల మీటర్ల దూరంలో సుబానీ హోటల్కి చాలా దగ్గరగా ఉండే అంకిరెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. న్యూ ఫ్లాట్ అనమాట, అసలు యూస్ కూడా చేయలేదన్నమాట అండి. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడు సింహద్వారం ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ ఒక్కటే చేయించలేదన్నమాట అండి. సో ఫ్లాట్ పరంగా అయితే చాలా బాగుందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫినిషింగ్ చేశారు. వాల్స్ అన్ని వాల్ కేర్ చేశారు. అదేవిధంగా బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేది ఇచ్చారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. వెంటిలేషన్ పరంగా ఇక్కడ మనకి విండోస్కి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. సో మనకి ఎక్కడ కూడా ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.